పన్నెండు సంవత్సరాల తరువాత వీరికి అఖండ ధనయోగం అనేది ప్రాప్తించబోతుంది. ఇంతకీ ఈ అఖండ ధనయోగం ఎవరికి ప్రాప్తించబోతుంది, ఏ రాశి వారికి ప్రాప్తించబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. బృహస్పతి ఏ రాశిలోకి సంచరించబోతుంది, ఏ రాశి వారికి అఖండ ధనయోగం అనేది ప్రాప్తించబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వేద జ్యోతిష్య శాస్త్రం గ్రహాల గమనం, గ్రహాల సమ్మేళనం, గ్రహాల సంయోగం అని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం గురువు మిథున రాశిలో సంచలనం చేస్తున్నాడు. ఇక జ్యోతిష్య శాస్త్రంలో గురువుకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. అటువంటి గురువు యొక్క స్థానం పన్నెండు సంవత్సరాల తరువాత ఇక కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతుంది. ఎంతటి అదృష్టం ఈ కర్కాటక రాశి వారిదే. ఇక ఈ సంవత్సరం మొత్తం ఈ కర్కాటక రాశి వారి యొక్క జీవితం, వారు అనుకున్న పనులు, ఉద్యోగం, వ్యాపారం ఎలాంటి పనుల్లోనైనా రాణిస్తారు. ఇక వారికి అదృష్టయోగం, ధనయోగం అనేది ప్రాప్తించబడుతుంది. అక్టోబర్ నెలలో గురువు మిథున రాశిని వదిలి కర్కాటక రాశిలోకి సంచలనం చేయబోతున్నాడు. కర్కాటక రాశి గురు సంచలనం కర్కాటక రాశిలో ద్వాదశ రాశుల వారి జీవితాలపై ప్రభావితం చేయబో చూపిస్తుంది. ముఖ్యంగా మూడు రాశుల వారి జీవితంలో గురువు శుభయోగాలు అను చూపించబోతున్నాడు. బృహస్పతి కర్కాటక రాశి సంచారం కారణంగా శుభయోగాలే ప్రాప్తిస్తాయి. వారు ఈ రాశి వారికి అన్ని రంగాలలో వీరికి విజయం అనేది సాధిస్తారు. కర్కాటక రాశిలో గురు సంచలనంతో తులారాశి వారి జీవితంలో అనేక రకాల మార్పులు సంచరించుకోబోతున్నాయి. ఇందులో ఒకటి తులారాశి జాతకులకు కలిసి వస్తుంది. తులారాశి జాతకులు ఈ సమయం నుండి అదృష్టం అనేది వీరి జీవితంలో ఇక ఉండబోతుంది. ఇక అదృష్టం అంటే వీరిదే అని చెప్పవచ్చు. తులారాశి వారి వారికి నూతన ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తులారాశి వారికి వ్యాపారం ఎలాంటి రంగాలలో అయినా చేపట్టే పనులలో విజయం సాధిస్తారు. తులారాశి వారి వర్తక వ్యాపారాలకు సమయం కలిసి వస్తుంది. ఈ సమయంలో తులారాశి వారు భారీగా లాభాలను పొందే అవకాశాలు ఇక ఎక్కువగానే ఉన్నాయి. సమాజం పేరు ప్రత్యేకతలు తెచ్చుకుంటారు. ఈ సమయంలో సంతోషంగా జీవిస్తూ ఉంటారు.
ఇలాగే మరొక రాశి వృశ్చిక రాశి. ఇక ఈ వృశ్చిక రాశి వారికి గురు సంచలనం బాగానే కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారి జాతకంలో వారి సంచలనం గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండడంతో ఇక వీరికి ధనయోగం అనేది చాలా ఎక్కువగానే ఉంది. వీరు వ్యాపారాలలో, వృత్తి, ఉద్యోగం ఇలాంటి రంగాలలో వెళ్ళినా వీరికి విజయం అనేది ప్రాప్తిస్తుంది. ఇక వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయంలో వృశ్చిక రాశిలో విజయాలు అన్నీ ఇక సాధిస్తారు. వృశ్చిక రాశి రాశి వారికి విద్యార్థుల నుంచి విద్యార్థులు నుండి మంచి ఫలితాలు అనేవి పొందుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి సానుకూల ఫలితాలు అనేవి సాధిస్తారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు ఏ పని చేసినా అన్నీ లాభాలే. ఇక వీరికి జీవితంలో ఎలాంటి కష్టాలు రావు అని కూడా మనం చెప్పవచ్చు. వీరికి అన్ని రకాలుగా అంతా శుభమే జరుగుతుంది. మరొక రాశి మీనా రాశి. ఈ రాశి వారికి కర్కట రాశిలో గురు సంచలనం శుభప్రదాయకంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారిలో మిగతా కంటే ఈ రాశి వారికి చాలా ఎక్కువ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. బృహస్పతి ఈ రాశిలో ఎక్కువ రోజులు సంచరించడం వలన వీరు చేసే పనులలో విజయం వీరిదే అవుతుంది. ఇక ఈ సమయంలో మీనారాశి జాతకులకు పిల్లలకు సంబంధించిన శుభ పిల్లలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. మీనారాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. సమాజంలో పేరు ప్రత్యేకతలు తెచ్చుకుంటారు. మీనారాశి వారికి ఈ సమయంలో ఏ పని చేసినా ఫలితాలు గట్టిగానే ఉంటాయి. గురు సంచలనం ఈ మీనారాశిలో వర్తక వ్యాపారులకు లాభాలను తెచ్చిపెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఇక ఈ మీనారాశి వారికి ఇక జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నా ఇక వీరికి అన్ని మంచి శుభయోగాలే రాబోతున్నాయి. వీరు చేసే పనులలో, వ్యాపారాల్లో, వృత్తుల్లో ఖచ్చితంగా వీరిదే విజయం అవుతుంది. ఇక ఈ రాశిలో ఉన్న వారికి అన్ని శుభయోగాలే. వీరి యొక్క జాతకంలో అన్ని శుభప్రదాయకంగా జరుగుతాయి. నమ్మకంతో, భక్తితో ఆచరించే పనులలో శ్రద్ధగా చేయండి, అంతే చాలు. ఇక విజయం మీదే అవుతుంది. తెలుసుకున్నారు కదా. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.